అందరికీ నమస్కారం అండి. ఈ గోమాతను చూసారా? గోమాత అంటే లక్ష్మీదేవి, ఆదేవి అంటారు, కానీ నాకైతే ఇది చాలా వరకు ఈ మాటకి సార్థకతే ఉండదండి కొంతమంది దగ్గర. నేను ఈ మధ్యకాలంలో చాలా వరకు చూస్తున్నాను. నోరు లేని మూగజీవాలంటే మరి ఇంకా వాళ్ళకి ఏమైద్దో తెలియదు. అది నోరు ఉండదు కదా, దానికి నోరు ఉండదు కదా, అది ఎవరికి చెప్పుకోలేదు కదా, దాన్ని ఏం చేసినా మనకి ఈ నోరు ఉండదు కదా, మనకేం చెప్పుకోలేదు, ఇంకా అదే పడి ఉంటుంది, పెడితే తింటది, లేదనుకుని నోరు మూసుకొని ఉంటుంది అనే థాట్లోనే ఉంటారు చాలా వరకు. ఇప్పుడు ఈ ఆవు గురించి కూడా నేను చెప్పడానికి కూడా కారణం అదే. 15 డేస్ అవుతుందండి డెలివరీ అయ్యి, 14 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. 14 డేస్లో నాకు లాస్ట్ స్టేజ్లో ఉంది ఇప్పుడు. 15 డేస్ బేబీ, ఆ బేబీ పుట్టిన వెంటనే పడిపోయిందంట. పడిపోయిన తర్వాత ట్రీట్మెంట్ లేదు, ట్రీట్మెంట్ లేదు, ట్రీట్మెంట్ లేదు సరికదా, దానికి కనీసం పడిపోయిన తర్వాత అసలు ఏమి జరిగింది ఏంటి అనే థాట్ కూడా వాళ్ళల్లో నాకైతే ఎక్కడా కనిపించలేదు. లాస్ట్లో నేను వాళ్ళ ఇంటి ముందు వెళ్తుండగా ఇలా పడిపోయిందమ్మా అనేసి అంటే నేను గబగబా వెళ్ళి చూసేసరికి అసలు అది అలా పడిపోయిందండి. పడిపోయిన దాన్ని నేను అంబులెన్స్కి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన గవర్నమెంట్ అంబులెన్స్కి ఫోన్ చేస్తే వచ్చారు. అతను వచ్చి బాగా ట్రీట్మెంట్ చేశారు. కొంచెం చలనం వచ్చింది. వచ్చిన తర్వాత ప్రయత్నం చేశాము. చేసిన తర్వాత కూర్చుంది, అంటే నంది కూర్చున్నట్టు కూర్చోవాలంటారు కదా, అలా కూర్చుంది. కూర్చున్న తర్వాత బాగానే అంటే కొంచెం రికవర్ అయ్యింది. ఆ మిల్క్ స్టక్ అయిపోయాయి, ఒక 10 లీటర్స్ ఉంటాయేమో స్టక్ అయిపోయాయి. స్టక్ అయిపోయిన దానికి తీయమన్నారు, మీకు చేతనైనంత వరకు తీయండి అంటే వాళ్ళు అప్పుడే ఎవరైతే ఆ గోవును పెంచుకున్న వాళ్ళు అప్పుడే పడిపోయిన వెంటనే 3 రోజుల వరకు పోనీ మిల్క్ తీయలేదు. ఆ మూడో రోజు నాలుగో రోజు ఆ దూడను వదిలేస్తే అదైనా తాగును కదా, తాగితే ఎక్కడ లావు అయిపోద్ది అని భయం మీద తాగనిచ్చారు కాదు. అది 10 డేస్ నుంచి అలా ఉండిపోవడం వల్ల దానికి జ్వరం వచ్చేసి ఇన్ఫెక్షన్ అయిపోయి అవి ఎక్కడ బాడీ మొత్తం ఇదైపోయింది. లాస్ట్ స్టేజ్లో నా దగ్గరికి వచ్చినాక నేను పర్ డేలో ఈ morning evening morning evening treatment చేయించా. ట్రీట్మెంట్ చేయించి దానికి రోజు మసాజ్ చేసి, ఉదయం మసాజ్ సాయంత్రం మసాజ్ చేసి కాళ్ళు తిప్పితే లాస్ట్కి కాళ్ళు ఏదో జరిగింది అనేసి అన్నారు. మేము చాలా ప్రయత్నం చేసామండి. దానికైతే కాళ్ళు మసాజ్ చేస్తూనే ఉన్నాను. ఫుడ్డు సరిగ్గా వెళ్ళలేదేమో అనేసి అని ఫుడ్ ఉలవలు పెట్టమన్నారు. ఉలవలు పెట్టమంటే ఉలవలు మార్నింగ్ చెప్తే మరుసటి రోజు ఈవినింగ్ వరకు తేలా. అప్పుడు మళ్ళీ నేను తెప్పించి ఇచ్చిన తర్వాత పెట్టారు. ఇప్పటికీ పెట్టలేదు. ఇన్ని ఇప్పటికైతే నేను ఈ వీడియో చేసే టైంకి అయితే పెట్టలేదు. ఇంకా రేపు పెడతానులే అమ్మ అనేసి అన్నారు. అంటే ఎప్పుడు జాబ్ అయినా పెట్టండి అనేసి నేను మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళి ఆ బేబీకి బాటిల్తో పాలు మరగబెట్టి పెట్టడం ఇవ్వమ్మా అనేసి అని తీసుకొని పెట్టడం జరుగుతుంది. ఇది జనాలు ఉన్న ఇలా ఉన్న సిచ్యువేషన్ అనమాట. వీళ్ళకు ఇప్పుడు వద్దులేండి, సెకండ్ వీడియో ఉంది కదా, ప్లీజ్ దయచేసి ఆ వీడియో చూడండి. సెకండ్ వీడియో ఉంది, ఆ వీడియోలో మొత్తం డీటెయిల్ మొత్తం పెడతాను.
ఏం చేశాను అనేది ఆ వీడియోలో చూపిస్తాను. ఇంకా అంటే నా ప్రయత్నం నేను ఇది చేశాను అనేది ఆ వీడియోలో ఫుల్ఫిల్ చేస్తాను. ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పు ఉంటే తప్పు అయితే చేయలేదని నా మనసుకు అనిపిస్తుంది. మీరు ఏమనుకున్నారనేది నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.